ఆర్టీసీ బస్సులో మగవాళ్లకు ఫ్రీ టికెట్ ఇచ్చిన కండక్టర్. ఫ్రీ బస్ పథకాన్ని అదునుగా తీసుకుని ఆర్టీసీ కండక్టర్ల నయా దందా. ఈసీఐఎల్ నుండి అఫ్జల్గంజ్ వెళ్తున్న ఒక బస్సులో ఎక్కిన యువకుడు కండక్టర్ను టికెట్ అడగగా మహాలక్ష్మి టికెట్ ఇచ్చి ముప్పై వసూలు చేసిన కండక్టర్. ఇదేంటి అని అడిగిన ప్రయాణికుడితో దురుసుగా ప్రవర్తించి టికెట్ ఇచ్చే మెషిన్ సరిగా పనిచేయట్లేదని సమాధానమిచ్చిన కండక్టర్.
మనుషులు నల్లకుంట నల్లకుంట అని ఏం పేరన్నా నీది? నీ పేరేంది చెప్పు. అట్లెట్లా వస్తుంది? నీకు చదవనికి రాదా? కొత్తగా ఇస్తున్నావు టికెట్. మన పైసలు ఇచ్చే ఫ్రీగా ఇచ్చేసే మళ్ళీ నాకు. ఇవన్నీ కథలు చెప్పొద్దు. వాళ్ళు చెప్పాలా అలా చెప్పాలా కథలు విన్నావా? మేము తిరగటోళ్ళ మాకే చెప్తే ఎట్లా? మేము బండి సర్వీస్కి ఇచ్చాం, బస్సులో వచ్చిన. నువ్వు అట్లా ఎంతమందికి ఇస్తున్నావు? వాళ్ళు తీసుకొని జోబులో పెట్టుకుంటారు. ఎవరెందుకు తీసుకోరు? నేను రోజు ఎక్కుతా అని చెప్తుంటే కూడా మళ్ళీ అదే మాటలు మాట్లాడుతున్నావు.